అందరికీ నమస్కారం. ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్కి స్వాగతం. మేము మీ అమ్మును,
లతాను. ఈరోజు మేము చేయబోయే రెసిపీ పైన బాగా crispy గాను లోపల వచ్చి సాఫ్ట్గాను ఉల్లిపాయలు, అల్లం, పచ్చిమిర్చి వేసి ఒక ఫెంటాస్టిక్ టేస్ట్లో తమిళనాడు స్టైల్ meduvada చేయబోతాం. ఎలా చేసేదని చూస్తాం.
అందుకు ముందుగా ఇండియా సిస్టర్స్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కలో ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. అప్పుడు మేము వేసే వీడియోస్ మీ వల్ల అప్పటికప్పుడే చూసేదానికి అవుతుంది.
ఇక్కడ పావు కిలో మినప్పప్పు, దాంతో రెండు టీ స్పూన్ శనగపప్పు, రెండు టీ స్పూన్ పచ్చి బియ్యంని వేసి నాలుగు గంటలు నానబెట్టి నీళ్లు ఉంచి పెట్టిండాను. ఈ శనగపప్పు వేసే దానివల్ల vada crispy గాను మంచి గోల్డెన్ కలర్ గాను ఉన్ను. పచ్చి బియ్యం వేసేదిను crispy గా వచ్చేదానికోసం దా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసి కొద్ది కొద్దిగా నీళ్లు చల్లి మెత్తగా గ్రైండ్ చేసుకుంటాం. ఇప్పుడు చూడండి, ఇలాగా మెత్తగా గ్రైండ్ చేయాలి. కొద్దిగా ఈ పిండిని నీళ్ళలో వేస్తే ఇలా తేలి వస్తుంది.
పిండిని ఈలాగా ఒక నిమిషం మిక్స్ చేస్తాం.
ఇలాగా కుట్టి కలిపేప్పుడు గాలి సేరి vada బఫీగాను సాఫ్ట్గాను ఉన్ను.
అక్క, ఒక నిమిషం కలిపేస్తుంది తర్వాత
సరే, ఇక్కడ రెండు మీడియం సైజ్ ఉల్లిపాయని సన్నగా కట్ చేసి పెట్టిండాను, ఇందులో వేసుకుంటాం. తర్వాత అర ఇంచు సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసిన ఐదు పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ ఉప్పు, తర్వాత కొత్తిమీర అర పిడికిడ, కొద్దిగా కరివేపాకు వేసి బాగా మిక్స్ చేస్తాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిలో నూనె పోసి వేడి చేసిండాను. వడల్ని తట్టి వేస్తాం. కొద్దిగా పిండిని నూనెలో వేసిందనే తేలి వస్తే నూనె వేడి కరెక్ట్గా ఉందని అర్థం. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి వడల్ని తట్టివేస్తాం. ఒక్కొక్కసారిను వడలు తట్టేదానికి ముందు నీళ్ళు చెయ్యిని తడుపుకొని వడవేస్తాం. నూనె బాగా వేడి అయినాక మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి తర్వాత వడలు వేస్తే నూనె ఎక్కువగా పీల్చదు. నూనె కాగకుండా వడలు వేస్తే నూనె బుసుబుసును పీల్చుకొని బాగుండదు. మెల్లంగా దీన్ని తిప్పివేస్తాం.
బాగా గుండు గుండుగా చూసేదానికి బాగుంది కదా.
అవును.
వడని అలానే తినొచ్చు, లేదు చట్నీతోనూ తినొచ్చు.
అవునవును.
ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసిండాం కదా, వడని అలాగే తినొచ్చు, బాగున్ను.
అవును.
చట్నీ sambar తో తినొచ్చు, కాఫీ టీతో సైడ్ డిష్గా కూడా తినొచ్చు.
vada బాగా ఫ్రై అయ్యింది. ఈ నూనె తెల్లేది అణిగప్పుడు వడల్ని ఫ్రై అయ్యింది అని అర్థం, ఎత్తేస్తాం. ఇదేలాగా బ్యాచ్ బ్యాచ్గా వేసి ఫ్రై చేసి ఎత్తుకుంటాం. అమ్మో, నాకు టెంప్టింగ్గా ఉంది, ఒకటి తిని చూడొచ్చునా?
తినండి.
బాగా crispy గా ఉంది, లోపల సాఫ్ట్గా ఉంది. బాగా వచ్చిందండి. మీరు ఇదేలాగా మెషర్మెంట్స్ వేసి చేసి చూడండి, బాగా వచ్చును. అన్ని మెదువడలు రెడీ అయిందండి. కాలు కిలో మినప్పప్పుకు ఒక ఇరవై ఐదు వడలు వచ్చిండది. మీకు ఎంత కావాలనో దానికి తగినట్లు మీరు చేసుకోవచ్చు. బాగా crispy గా చాలా బాగా వచ్చింది. తప్పకుండా మీరు చేసి చూడండి.
ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇదేలాగా ఒక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.